రాష్ట్ర వ్యాప్తంగా పెను విషాదం మిగిల్చిన పాషామైలారం ఫార్మా కంపెనీలో కెమికల్ పేలిన ఘటన తరహాలోని మేడ్చల్ పోలీస్ స్టేషన్ పరిధిలో పేలుడు చోటు చేసుకుంది. స్థానికుల వివరాల ప్రకారం మేడ్చల్ పారిశ్రామిక వాడలో ఆల్కాలాయిడ్ కంపెనీలో బాయిలర్ పేలి ఓ వ్యక్తికి తీవ్ర గాయాలయ్యాయి. షాపూర్కు చెందిన మూల శ్రీనివాస్ రెడ్డి గత 12 సంవత్సరాలుగా కంపెనీలో పనిచేస్తున్నాడు. మంగళవారం ఉదయం కంపెనీలో ఉన్న బాయిలర్ ఒక్కసారిగా పేలడంతో కుప్పకూలిపోయాడు. దీంతో కంపెనీలోని తోటి కార్మికులు శ్రీనివాస్ రెడ్డిని స్థానికంగా ఉన్న ప్రైవేట్ ఆసుపత్రికి తరలించారు. శ్రీనివాస్ రెడ్డి పరిస్థితి విషమంగా ఉన్నట్లు సమాచారం అందింది. ఇక ఈ విషయాన్ని కంపెనీ యాజమాన్యం గోప్యంగా ఉంచుతున్నట్లు తెలుస్తుంది.
చెప్పు, ఏ కంపెనీ చేస్తామో చెప్పు.
నా పేరు రాజన్న, మాది లోకల్ బర్మాజిగూడ. ఇక్కడ మేడ్చల్ చెక్ పోస్ట్లో కంపెనీలో పని వర్క్ చేస్తాము. నాతో పాటు శ్రీనివాస్ రెడ్డి కూడా బాయిలర్ కాడ ఆపరేటరు. ఈరోజు 10 గంటలకు ఆయన బాయిలర్ కాడ బాయిలర్ బస్ట్ అయ్యి ఆయన ఈ రెండు కాళ్ళు ఇట్లా ఫ్రాక్చర్ అయ్యింది. ఈ తలకు తాకింది, కడుపు కూడా తల తాకింది. కడుపు నుంచి కొంచెం బ్లడ్ వస్తుంది, బొడ్డు నుంచి చాలా ఘోరంగా. నాకు అక్కడ ఉన్న ఫైనల్ బోర్డు కూడా డోర్ కూడా ఎగిరిపోయినాయి. బాయిలర్ మొత్తం ఆడ ఉన్న రేకులన్నీ పగిలిపోయినాయి. పెద్ద సప్పుడు రాగానే మేము ఉరికిపోయి చూసినాము. అందరం ఎంప్లాయీస్ అందరం చూసి ఆయనను పట్టుకొచ్చి మెడినో హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేసినాము. మెడినో నుంచి ఇప్పుడు ఎక్కడ ఏఐజీ హాస్పిటల్కు ఆయనను తీసుకోవడం జరుగుతుంది. ఇక్కడ అన్నా?
ఫైర్ సేఫ్టీ ఉందా మీకు? Fire
fire safety company లోపల.
ఫైర్ సేఫ్టీ లేదు మాకు. వర్కర్కి ఏ సేఫ్టీ కూడా లేదు. ఇక ఆ కంపెనీలో ఏమైనా కంపెనీ సేఫ్టీ ఉండొచ్చు కానీ ప్రతి ఒక్క వర్కర్కి అటువంటి ఏ సేఫ్టీ కనుక లేదు. ఏంటంటే డ్యూటీ చేస్తున్నామా ఇంటికి వస్తున్నామా అనేదే తప్ప అంతకు మించి ఇంకా మాకు ఒక హాస్పిటల్ నుంచి సేఫ్టీ లేదు, హెల్త్ కార్డు లేదు, ఏది లేదు. ఈ రోజు ఏమున్నా ఆ కుటుంబము ఆ కంపెనీ మీద ఆధారపడి ఉంది. ఆ కంపెనీ కనుక ఈ రోజు ఏమైనా ఆ కుటుంబానికి సాయం చేసి ఆయనను మంచిగా చేస్తే ఇంకా అదే మాకు ఉన్న ఆధీనం. అంతకు మించి ఎవరికి ఏం జరిగినా ఏం లేదు. మా తరపున ఇప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళకు కూడా ఏంటంటే చాలా మాకు రిక్వెస్ట్ చేసి మాకు ఇది ఒక సాయం చేయాలని అందరినీ కోరుకుంటున్నాం అన్న.
కంపెనీ పేరు ఏంటి?
కంపెనీ పేరు ఆల్కలైడ్స్ బయోటెక్.
ప్రమాదం జరిగినప్పుడు ఒక్కడే ఉందా శ్రీనివాస్ రెడ్డి?
ప్రమాదం జరిగిన చోట ఒక్కడే ఉన్నాడు.
టెలిఫోన్ కూడా ఇయ్యరు వీళ్ళు అసలు.
ఇక్కడ నుంచి రా ప్రభాస్.
ఈరోజు ఉదయం 10 గంటలకు మేడ్చల్ చెక్ పోస్ట్ దగ్గర ఉన్నటువంటి ఇండస్ట్రియల్ ఏరియాలో ఆల్కలాయిడ్స్ బయో యాక్టివ్స్ అనే కంపెనీలో ఒక బాయిలర్కున్న డోర్ ఫోర్స్ఫుల్గా బయటికి రావడం జరిగింది. అక్కడ పనిచేస్తున్నటువంటి శ్రీనివాస్ రెడ్డి అనే వ్యక్తి బాయిలర్ ఆపరేటర్కి గాయాలైనాయి. రెండు కాళ్ళు కూడా ఫ్రాక్చర్ అయినది, స్టమక్ కూడా కొంచెం ప్రాబ్లం అయింది. అతను ఫస్ట్ ఎయిడ్ మేడ్చల్లోని మెడినో హాస్పిటల్ ఫస్ట్ ఎయిడ్ చేయించినాము. అక్కడి నుంచి ఏజీ హాస్పిటల్కి షిఫ్ట్ చేసినాము. మిగతా వారికి అక్కడ ఎవరికి ఏమి కాలేదు. ఈ శ్రీనివాస్ రెడ్డి అనే వ్యక్తి సుమారు 10 సంవత్సరాల నుంచి అక్కడ బాయిలర్ ఆపరేటర్ పనిచేస్తున్నాడు. అతనికి తీవ్ర గాయాలైనాయి. హాస్పిటల్కి షిఫ్ట్ చేసినాము. కేసు రిజిస్టర్ చేసినాము. ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాము.
ప్రాణాపాయం
ఎలా సంభవించింది సార్?
అక్కడ బాయిలరు ఏదైతే బాయిలర్ ఉందో, బాయిలర్ ఉన్న క్రమంలో శ్రీనివాస్ రెడ్డి తన పని తాను చేసుకున్నాడు పక్కన ఉండి. దానికి ఉన్నటువంటి డోర్ ఫోర్స్ఫుల్గా సడన్గా బయటికి రావడం వల్ల ఆ దాంట్లో ఉన్నటువంటి ఆ స్టీమ్ అంతా కూడా బయటకు వచ్చి అతనికి ప్రమాదం కావడం జరిగింది.
కండిషన్ ఎట్టుంది సార్?
ప్రస్తుతం శ్రీనివాస్ రెడ్డి అయితే మాట్లాడుతున్నాడు. ఇంకా అడ్వాన్స్ ట్రీట్మెంట్ కోసం ఏఐజీ హాస్పిటల్కి షిఫ్ట్ చేయడం జరిగింది.
ఇంకెవరికి గాయాలైనాయి సార్?
ఇంకెవరికి కాలేదు.